హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. రోడ్డు మీద చేపలు తీసుకున్నాం కదా, మా అమ్మ అయితే రాగానే వాటిని క్లీన్ చేస్తుంది. ఇంకా పక్కన ఉన్న ఈకలు తోకలు అవన్నీ కట్ చేసుకున్న తర్వాత బండకేసి శుభ్రంగా రుద్దేసింది. పొలుసు అయితే కత్తిపీటతో గీరేసి ఇంకా తర్వాత అయితే ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తుంది అనమాట. తల కట్ చేసి పొట్టలో ఉన్న పేగులు అవన్నీ బయటకు తీసేసి లోపల ఇంకా నాచులా పట్టు ఉంటుందండి చేపలకి, అదంతా క్లీన్ చేసుకోవాలి. లేదంటే చేప నీసు వాసన వచ్చేస్తుంది. ఈ మ్యాన్ చేపల్లో బొడ్లు ఉంటాయి అన్నమాట. చికెన్లో మనకి లివర్ కాకుండా ఇంకోటి ఉంటుంది కదా గట్టిగా, ఆ టేస్ట్లో ఉంటాయి అన్నమాట. ఇంకా ముక్కలన్నీ ఇంకా శుభ్రంగా ఒక చట్లో వేసేసుకొని ఇందులో ఉప్పు పసుపు వేసేసి శుభ్రంగా ఇలా గిరా గిరా తిప్పితే నీచు వాసన పోవడంతో పాటు ముక్కలు కూడా గట్టి పడతాయి అన్నమాట. ఇంకా నీళ్లు పోసేసుకొని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకోవడమే. కడిగిన తర్వాత ఇంకా కూర వండేసుకోవడమే. చూడండి ముక్కలు ఎలా తెల్లగా తలతల్లాడుతున్నాయో. కూర వీడియో నెక్స్ట్ షార్ట్లో పెడతాను.